Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తల్లికి వందనంపై పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వాల్లో మంచి స్పందన. తల్లికి వందనంపై మంచి స్పందన లభించిందంటూ ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఆ తల్లి ఖాతాలో ప్రభుత్వం నుండి డబ్బులు జమైన సందర్భంగా ఎంతో మంది తల్లులు ఆనందం వ్యక్తం చేస్తున్నారని జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు, డీసీసీబీ చైర్మన్, హూడా చైర్మన్ అయినటువంటి తుమ్మల రామస్వామి మీడియాతో వారి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామానికి చెందిన జనసేన పార్టీ నాయకులు, కూటమి ప్రభుత్వ నీటి సంఘం ఉపాధ్యక్షులు జట్ల విజయబాబు, సాలిపల్లి నాగభూషణం, చంద్రమాంపల్లి గ్రామానికి చెందిన వెన్నా వెంకటేష్, తొలి తిరుపతి గ్రామ సర్పంచ్ మొయిళ్ల కృష్ణమూర్తి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇదే నేపథ్యంలో మరింత సమాచారాన్ని మా కాకినాడ జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ శివాజీ అందిస్తారు.
కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు కూడా చైర్మన్, డిసిసి చైర్మన్ అయిన తుమ్మల బాబు గారు అయితే మన ముందు ఉన్నారు. తల్లికి వందనం పట్ల జనసేన పార్టీ నుంచి ఆయన ఏం చెప్పదలుచుకున్నారు ఒకసారి వారి మాటలోనే విందాం. అంటే చాలా మంది కొంతమంది నేతలు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని హేళన అయితే చేయడం జరిగింది. ఇవాళ నీకు 15,000 అన్నదాన్ని ఖచ్చితంగా ప్రతి బిడ్డకి, ప్రతి ఏ తల్లికైతే ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా అందజేయడం జరిగింది. దాని పట్ల వారు ఏం మాట్లాడతారో విందాం. సార్ చెప్పండి, ఈ తల్లికి వందనం పట్ల మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
తల్లికి వందనం అనేటువంటిది ఇది చాలా మంచి పథకం. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి అని పెట్టి ఇంట్లో ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా, ఐదుగురు పిల్లలున్నా కనీసం ఇద్దరు పిల్లలకి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పెడితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సహకారంతో ఒక కూటమి ప్రభుత్వంగా ఏర్పాటు చేసి ఈరోజు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ నెరవేర్చేటువంటి కార్యక్రమంలో ఈ తల్లికి వందనం అనేటువంటి పథకాన్ని విజయవంతంగా, అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, నిన్న సామర్లకోటలో చూసుకుంటే ఐదుగురు పిల్లలకి ఈ తల్లికి వందనం అనేటువంటి పథకం వర్తించింది. మరి ఇది వార్డుల్లో కానీ గ్రామాల్లో కానీ ఎవరైతే పిల్లలు చదువుకుంటూ ఉన్నారో వారి యొక్క తల్లిదండ్రులందరూ కూడా చాలా సంతోషంగా ఆనందం వెళ్ళబుచ్చుతూ ఉంటుంటే, ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో వారు ఈ పథకం ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఇవ్వలేదు, ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు, తద్వారా మనం ఈ అదర ప్రభుత్వాన్ని అవహేళన చేసి మనం ఓట్లు సాధిద్దామని అనుకుంటా ఉన్నారు. ఏదైతేనో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన యొక్క అనుభవంతో మరి ఈరోజు ఈ పథకాన్ని వర్తింపజేసి తల్లిదండ్రుల్ని అటు పిల్లల్ని చాలా ఆనంద డోలికల్లో ముంచివేసినందుకు చాలా మేము అందరూ కూడా కూటమిలో నాయకులుగా, అంటే ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు చాలా ఆనందంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు ఇచ్చిన మాటలు నెరవేర్చేటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్నటువంటి నాయకుడు, విజనరీ నాయకుడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ పథకం వర్తింపజేయడం జరిగిందని మేము అందరూ తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు మన అధినేత ప్రధానంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే మన పిఠాపురం నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గాన్ని 308 కోట్ల రూపాయలు పెట్టి ఈ రోజు అభివృద్ధి దిశగా నడిపిస్తున్నారు. దాని పట్ల మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
చాలా ఆనందం. ఎప్పుడు కూడా ప్రజలకి మేలు చేయలేనటువంటి నాయకుల్ని ఎన్నుకుంటే మరి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఏదో ప్రజలను దోపిడీ చేసేటువంటి నాయకుల్ని ఎన్నుకుంటే మనకు వచ్చేటువంటి పథకాల్లో కూడా వాళ్ళ కమిషన్లు తీసుకునేటువంటి పరిస్థితి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బుతో, ఉదాహరణకి మర్లావ్ అనేటువంటి గ్రామంలో పిఠాపురం నియోజకవర్గంలో ఒక వెనకబడిన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అబ్బాయి ఈ ఎలక్ట్రికల్ యాక్సిడెంట్లో చనిపోతే మరొక ఏ ఎలక్ట్రీషియన్ కూడా అటువంటి చావుకు గురవ్వకూడదనే ఉద్దేశంతో తన సొంత నిధులతో మరి 325 మందికి సుమారు 5-6 వేల రూపాయలు ఒక కిట్ ఇవ్వటమే కాకుండా దాని మీద ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేదు. అదే అక్కడ అదే జగన్ ఒక టన్ను స్క్రూ ఇస్తేనే దాని మీద ఫోటో వేసుకునేటువంటి పరిస్థితి. అది ప్రభుత్వ సొమ్ముతో ఇచ్చి మరి తన ఫోటోలు వాడుకునేటువంటి వాడు జగన్ ఫోటో వేసుకునేవాడు. తన సొంత సొమ్ము ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ తన ఫోటో కూడా లేకుండా కిట్ ఇవ్వటం అది మార్పు అంటే అనేటువంటి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదైనా తల్లికి వందనం అనేటువంటి పథకం వైసీపీ నాయకులకు చెంపపెట్టుది. వారు చాలా సిగ్గుపడాలి, ఈ పథకం ఇవ్వలేరు అనేటువంటిది అనుకున్నారు, ఖచ్చితంగా ఇవ్వటం జరిగింది. అలాగే సూపర్ 6లో వచ్చినటువంటి అన్ని పథకాలు కూడా ఈ కూటమి ప్రభుత్వం నెరవేర్చబోతా ఉంది. దాంట్లో భాగంగానే 3 గ్యాస్ సిలిండర్లు ఏదైతే ఉచితంగా ఇస్తామన్నారో 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతూ ఉంది.